హైవేలో ఫాస్ట్గా వెళ్తున్న ఒక లారీ లోపల కొన్ని గొర్రెలు ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వచ్చి ఆ లారీని చేజ్ చేశారు. ఇంతలో ఒక నల్ల షర్ట్ అయినా లారీ పైకి ఎక్కాడు. ఎక్కిన తర్వాత లారీ లోపల ఉన్న ఒక గొర్రెని తీసుకువచ్చి మోటార్ సైకిల్ ఆయనకి సైగ చేయంగానే మోటార్ సైకిల్ అయినా ఆ లారీకి కొంచెం దగ్గరగా వెళ్ళాడు. ఆ మోటార్ సైకిల్ పక్కన ఒక స్పేస్ ఉంది చూడండి, మూడో పర్సన్ కూర్చునే స్పేస్. ఆ స్పేస్ లోపల గొర్రెని వేసి అతను కూడా ఆ లారీ నుంచి దిగిపోయాడు. బండి పైన నుంచుని మరి కొరియర్ వ్యాన్ లోపల ఉన్న కొరియర్స్ని ఈ వ్యక్తి తీస్తూ ఉన్నాడు. అలా తీసిన తర్వాత ఎంచక్కగా బండి మీద కూర్చొని ఇద్దరు వ్యక్తులు వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు హైవేలో చాలానే జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ red colour shirt and blue colour షర్ట్లో ఉన్న ఇద్దరు చిన్న పిల్లల్ని జాగ్రత్తగా గమనించండి. వీళ్ళు ఎక్కువగా ట్రాఫిక్ ఉన్న ప్లేసెస్లో దొంగతనం చేస్తూ ఉంటారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మన ముందు ఒక వైట్ స్కూటీ పాస్ అయింది కదా, అతని దగ్గరికి ఈ రెడ్ కలర్ షర్ట్ అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే ట్రాఫిక్ వల్ల అతను ట్రాఫిక్ మధ్యలో ఆగాడో అతను తగిలించుకున్న బ్యాగ్ ఒక జిప్ అనేది ఓపెన్ చేసి ల్యాప్టాప్ అనేది తీద్దాం అనుకున్నాడు. ఇంతలో ట్రాఫిక్ క్లియర్ అవడంతో ఆ వైట్ స్కూటీ అతను వెళ్ళిపోయాడు. పాపం వీళ్ళ ప్లాన్ అనేది ఫెయిల్ అయింది. ఇప్పుడు ప్లాన్ 2. ఈ ప్లాన్ 2లో ఏంటంటే ఈ రెడ్ కలర్ షర్ట్ అబ్బాయి ఒక మోటార్ సైకిల్ నడుపుతున్న వ్యక్తి యొక్క బ్యాగ్ జిప్ అనేది ఓపెన్ చేశాడు. ఇంతలో పక్కనే ఒక పోలీస్ రావడంతో ఆ పోలీస్ అతను చూసి ఇతనికి భయం వేసి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇలానే మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు మనం కాన్సన్ట్రేషన్ మొత్తం మనం ట్రాఫిక్ మీదే పెడుతూ ఉంటాం. కానీ యాక్చువల్గా మన బ్యాక్ సైడ్ మనం తగిలించుకున్న బ్యాగ్ జిప్ అనేది ఓపెన్ చేసి అందులో కూడా వస్తువులు తీస్తూ ఉంటారు. జాగ్రత్త. ఫ్రెండ్స్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. పొద్దున్నే 4 గంటలకు లెగవాలంటే ఎవరికైనా కష్టమే, కానీ దొంగలకైతే కాదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ దొంగలు పొద్దున్నే 4 గంటకి ఒక షాప్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ షాప్ ఒక షట్టర్ని తీద్దాం అనుకుంటే దానికి తాళాలు వేస్తున్నాయి. ఎంత ప్రయత్నించినా రాకపోవడంతో చేసేదేమీ లేక వీళ్ళు తెచ్చుకున్న ఒక టవల్ అనేది షట్టర్కు ఉన్న హ్యాండిల్ బార్కి కట్టారు. ఇంకా గట్టిగా లాగారంతే, షట్టర్ అనేది ఓపెన్ అయింది. ఇంతలో ఇద్దరు వ్యక్తులు ఆ షట్టర్ లోపలికి వెళ్ళి ఆ షట్టర్ లోపల ఉన్న లాకర్ని బయటికి తీసుకొచ్చేసారు. ఇంకేముంది, ఆ లాకర్నే మాయం చేస్తారు ఒక దెబ్బకి. షాప్ బయటికి తెచ్చిన ఆ లాకర్ని మోసుకుంటూ వెతికెళ్ళిపోయారు ఈ దొంగలు. షాప్స్కి వచ్చే వాళ్ళు కొనే వాళ్ళకన్నా చూసే వాళ్ళే ఎక్కువ. అలాగే ఇక్కడ గ్రీన్ డ్రెస్ ఆవిడ్ని జాగ్రత్తగా గమనించి, ఈవిడ ఏదో కొందామన్నట్టు వచ్చినట్టు వచ్చి ఓనర్ యొక్క లాకర్ని ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి ఆ లాకర్లో ఉన్న డబ్బుల్ని ఈవిడ తన పర్సులో పెట్టుకొని మొత్తం చూసి ఏది నచ్చినట్టు వెళ్ళిపోయింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆడవాళ్ళు ఒక షాప్కి వచ్చి కొందాం అన్నట్టు అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్ని అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఒక ఆవిడ కిందకు వంగుంటుంది. మిగతా ముగ్గురు ఆడవాళ్ళు వచ్చి ఆవిడ కనిపించకుండా ఉండటానికి వాళ్ళ చీరలతో ఆమె కవర్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఈవిడ ఓనర్ యొక్క లాకర్ని ఓపెన్ చేసి అందులో ఉన్న డబ్బుల్ని తీసుకొని ఈవిడ తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటుంది. ఆ పైన ఒక ఆవిడ చూడండి, బ్లూ శారీలో ఉన్న ఆవిడ ఎంత బాగా కవర్ చేస్తుందో ఈవిడ కనిపించకుండా ఉండటానికి.
ఇంతలో ఏమీ ఎరగనట్టుగా ఇక్కడ డబ్బులు తీసుకున్న ఆవిడ ఉంది కదా, మెల్లగా సైడ్ నుంచి వచ్చి వాళ్ళల్లో కలిసిపోతూ ఉంటుంది. ఒక చెప్పుల షాప్కి నలుగురు ఆడవాళ్ళు, ఒక చిన్న పిల్ల కూడా వచ్చింది. ఇంతలో ఈ నలుగురు ఆడవాళ్ళు ఆ చిన్న పిల్లని కనిపించకుండా ఉండటానికి వాళ్ళ చీరలతో కవర్ చేస్తూ ఉన్నారు. ఇంతలో ఆ చిన్న పిల్ల ఓనర్ యొక్క లాకర్లో ఉన్న డబ్బులు అనేవి తన షర్ట్లో ఎంత బాగా పెట్టుకుంటుందో చూడండి. ఇలాంటి వ్యక్తులే మన చుట్టూ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. ఆ చిన్న పాప ఎప్పుడైతే డబ్బులు మొత్తం తన షర్ట్లో వేసుకుందో అప్పుడు మెల్లగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఒక సైగ చేస్తుంది. ఇంతలో పక్కనే ఉన్న ఒక ఆవిడ ఏమీ నచ్చలేదంటూ వెళ్ళిపోతుంది. ఇక మిగతా నలుగురు కూడా మాకు ఏమీ నచ్చలేదంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇలానే డబ్బులు అనేవి పోగొట్టుకుంటారు. పబ్లిక్ ప్లేసెస్లో బైక్ పార్క్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి పార్క్ చేయండి, ఎందుకంటే బైక్ దొంగతనాలు కూడా జరుగుతూనే ఉంటాయి కదా. ఇక్కడ మోటార్ సైకిల్ మీద వచ్చిన ఇద్దరు వ్యక్తుల్లో ఒక బ్లూ షర్ట్ ఆయన ఉన్నాడు కదా, ఆ షర్ట్ ఆయన మధ్యలో ఉన్న బైక్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఆ బైక్ ఓనర్ అనేవాళ్ళు ఇక్కడెక్కడ లేరని ఫిక్స్ అయిన తర్వాత ఆ బైక్ దగ్గరికి వచ్చి తను తెచ్చుకున్న తాళాన్ని పెట్టి స్టార్ట్ చేయగానే బైక్ స్టార్ట్ అయిపోయింది. ఇంకేముందో ఆ బైక్ని వేసుకొని వెళ్ళిపోయాడు. మనం చాలాసార్లు అనుకునే ఉంటాం బైక్కి హ్యాండిల్ లాక్ ఉంటే సేఫ్టీగా ఉంటుందని, కానీ ఈ పెద్ద మనిషిని చూడండి, ఆ హ్యాండిల్ని ఎలా ఈజీగా తీసేస్తున్నాడో. హ్యాండిల్ లాక్ వేసినంత మాత్రాన మీ బైక్ అనేది సేఫ్టీగా ఉండదు. కొంచెం ఆలోచించి పార్క్ చేసేటప్పుడు కొంచెం పబ్లిక్ ప్లేసెస్లో పార్క్ చేయండి. జనరల్గా మనం ఏదన్నా షాప్కి వచ్చినప్పుడు బైక్కి తాళం పెట్టి వెళ్ళిపోతూ ఉంటాం షాప్ లోపలికి, ఎందుకంటే 1 మినిటే కదా ఉండేది అని. ఇంతలోనే ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తిని చూడండి, ఆ బైక్కి తాళం ఉంది, ఆ బైక్ని వేసుకుని వెళ్ళిపోయాడు. ఈ విధంగానే లాక్స్ని ఓపెన్ చేసి బైక్స్ని తీసుకెళ్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. షాప్కి వచ్చిన ఇతడు ఎంత చక్కగా డబ్బులు తీస్తున్నాడో చూడండి. అలా తీసిన డబ్బుల్ని తన జేబులో పెట్టుకోబోతుంటే పక్కన ఉన్న అతను ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇతను ఆ టవల్ అనేది నాకు నచ్చలేదని చెప్పి ఇతను కూడా బయటకు వచ్చేస్తాడు. నలుగురు స్నేహితులు మొబైల్ కొందామని చెప్పి మొబైల్ షాప్కి వచ్చారు. మిగతా ముగ్గురు ఆ మొబైల్ యొక్క ఫీచర్స్ని ఆ ఓనర్ని అడుగుతూ ఉంటారు. ఇంతలో నాలుగో వ్యక్తి ఆ ఓనర్ వెనకమాలకి వచ్చి మొబైల్ బాక్స్ని తీసుకొని తన షర్ట్లో పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇలాంటి దొంగతనాలు అనేవి మన చుట్టూ జరుగుతూనే ఉంటాయి. కాకపోతే మనం జాగ్రత్తగా ఉండటం మన మంచిది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is your Max Raju signing off for now. Take care and bye bye.